ఇప్పుడు హోమ్ స్టైల్ వంకాయ కూర ఎలా చేయాలో చూద్దాము. ఇది పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నదే. ముందుగా వంకాయల్ని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఈ వంకాయలు కట్ చేసిన తర్వాత వెంటనే డిస్కలర్ అవుతాయండి. ఆ డిస్కలరేషన్ అవ్వకుండా ఉండటాని కోసం, అంటే రంగు మారిపోకుండా ఉండటం కోసం నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసి అందులో తరిగిన వంకాయలు వేయాలి. ఇది కంపల్సరీ. ఇలా నీళ్ళల్లో ఉప్పు వేయకుండా కనుక వంకాయలు వేస్తే అవి కలర్ మారిపోతాయి. అన్ని వంకాయలు తరిగేటప్పటికి మొదట తరిగిన వంకాయ రంగు బ్రౌన్ కలర్కి మారిపోతుంది. కొంచెం చేదు కూడా వచ్చే అవకాశం ఉంది. అందుకని కంపల్సరీ వంకాయలు తరిగేటప్పుడు నీళ్ళలో ఉప్పు వేసుకుని తరగాలి. తర్వాత ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి, కొంచెం ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ, ఉప్పు దీంట్లో మసాలా కోసం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకుని దోరగా వేపుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువ వేస్తే వంకాయ కూరలోకి చాలా బాగుంటుందండి. ఈ వంకాయ కూరకి కొంచెం తాలింపు ఆయిల్ ఎక్కువ వేస్తే రుచిగా ఉంటుంది. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా ఒక్క నిమిషం పాటు ఇలా వేగనివ్వండి. స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఈ తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని తీసి ఇందులో వేసుకోవాలి. చూసారా, వంకాయ ముక్కలు వేసిన వాటర్ ఎలా బ్రౌనిష్గా అయిపోయాయో. ఈ వంకాయ ముక్కల్ని ఒక్క సెకండ్ పాటు ఇలా కలిపి లో ఫ్లేమ్లో పెట్టుకో. ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ తయారు చేసుకుందాం కూరలో వేయటంకి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఈ కూర నూనెలో లైట్గా మగ్గుతుంది కదా, ఇందులో మనం ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూర మొత్తం పట్టేటట్టుగా చక్కగా ఒకసారి కలుపుకోండి.
ఈ కారం కూర మొత్తం పట్టేటట్టుగా చక్కగా కలిపిన తర్వాత ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ పాలండి. ఒక 2 స్పూన్లు పాలు ఇందులో వేయండి. ఉట్టిగా తాలింపులో మగ్గబెడితే వంకాయ కూర అంత టేస్ట్ బాగుండదండి. ఒక 2 స్పూన్లు పాలు వేస్తే ఈ కూర ఎంతో రుచిగా ఉంటుంది. అలా అని పాల వాసన కూడా ఏమీ రాదు. మనం ఉట్టిగా తాలింపులో మగ్గబెట్టిన కూర కన్నా ఇలా వారు 2 స్పూన్లు పాలు పోస్తే కూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత పాలు పోసి ఒకసారి కలిపిన తర్వాత ఈ పాత్ర మీద, ఈ ప్యాన్ మీద ఇలా ఒక స్టీల్ ప్లేట్ పెట్టుకోండి. ఈ స్టీల్ ప్లేట్ పెట్టి దాని మీద ఒక గ్లాసు వాటర్ పోయండి. ఇప్పుడు ఏమవుతుందంటే మనము పోసిన ఈ వాటరు కింద కూర ఉడుకుతున్న వేడికి ఈ ప్లేట్లో నుంచి కింద ఆవిరి నీళ్ళు పడతాయండి. ఈ ఆవిరి నీళ్ళతో ఈ కూర ఉడుకుతుంది. ఒక 3 మినిట్స్ ఈ కూరని ఇలాగే ఉడకనివ్వండి. ఒక 3 మినిట్స్ తర్వాత మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ మీద ప్లేట్ పెట్టి వాటర్ పోసి ఒక 1 మినిట్ అయిందండి. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఈ ప్లేటు ఇలా పైకి తీస్తున్నాను. మీరు ఈ ప్లేటు కింద చూసారా స్టీము ఎలా పడుతుందో. ఈ స్టీము చుక్కు చుక్కుగా పడి మనకి చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. వాటర్ పట్టం వేయటం వేరు, ఈ స్టీమ్తో వండటం వేరు. కూర చాలా చాలా రుచిగా ఉంటుంది. అంత పెద్ద కష్టమైనదేం కాదు. ఇలా ఒక ప్లేట్ పెట్టేసుకుని నీళ్లు పోసి ఇలా పెట్టేసుకోండి. ఈ స్టీమ్తో వండిన కూర అద్భుతంగా ఉంటుంది. ఈ కూర అంతా అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ కూర మూత పెట్టి 3 నిమిషాలు అయిందండి. ఎలా ఉందో చూద్దాం. చూసారా ఎలా నీళ్ళు, ఆ స్టీమ్ చూడండి ప్లేట్ మీద ఎంత స్టీమ్ ఉందో. ఆ స్టీమ్ను అలా పడుతూ ఉన్నాయన్నమాట. ఇంకా కొంచెం ఉడకాలి కూర. ఇప్పుడు ఈ ప్లేట్ తీసి ఒకసారి చూద్దామండి. అది ఒకటి కూర మొత్తం ఉడికిపోయింది. మనకి పైనకి కొంచెం వాటర్ కనపడుతుంది కదా. ఇప్పుడు ఈ ప్లేట్ తీసేసి మనం ఉడకబెడితే, ఈ ప్లేట్ తీసేస్తే ఇంకా మనకి స్టీమ్ పట్టం ఆగిపోతుంది. ఇందులో ఉన్న వాటర్తోనే కూర మగ్గుతుంది. కొంతమందికి ఈ వంకాయ కూర కొంచెం లిక్విడ్గా చేసుకుంటారు. నాకైతే ఇలా ముక్క ముక్కగా ఉండటం, నాకైతే ఇలా ఏ ముక్కగా ముక్క కనపడుతూ ఉండాలి. ఇలా ఉండటం నాకు ఇష్టం. మీ మీ ఇష్టాలను బట్టి, మీ మీ అలవాట్లను బట్టి చేసుకోండి.
ఇదిగోండి, ఈ వాటర్ బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ బబుల్స్ తగ్గే వరకు ఇలా మగ్గనివ్వండి. ఈ బబుల్స్ మొత్తం తగ్గిపోయి కూర పొడి పొడిలాడుతూ ఉంటుంది. మీకు ముద్దగా తినటం ఇష్టమైతే ఇప్పుడు కూడా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇదిగోండి, ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయింది. చూసారా, కింద తడి స్లోగా తగ్గుతోంది. చూసారా, ఈ తడి మొత్తం పోయి కూర పొడి పొడిలాడే వరకు నేను అట్టు పెడతాను. కొంచెం తడిగా ఉంటే మీకు ఇష్టం అనుకుంటే ఆఫ్ చేసుకోవచ్చు. కూర అంతా అయిపోయిందండి. ఇలా పొడి పొడిలాడుతూ కూర వచ్చింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయచ్చు. వంకాయ కూర రెడీ అయిపోయిందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.